అంటే మీరు టీచర్ అయిదామని మీరు మీ జీవిత లక్ష్యం పెట్టుకున్నట్టు అని తెలిసింది మాకు. మీరు టీచర్ నుంచి లీడర్ అయ్యారు. ఇవాళ ఒక సర్పంచ్ నుంచి మీరు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అయ్యారు. మీరు ఈ చైర్మన్ అయిన తర్వాత మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఎట్లా భావిస్తున్నారు ఈ పదవిని?
మేము చాలా సంతోషపడుతున్నాం. ఏంటంటే నేను ఫస్ట్ చదువుకున్న రోజులలో ఉపాధ్యాయుని అయితే అనుకున్నా, కానీ నేను సర్పంచ్ అయిన తర్వాత కూడా నాకు ఉపాధ్యాయుని, నేను బీఈడి అయిపోయింది అనేది ఉపాధ్యాయ వృత్తి నాకు టీచర్ పోస్టు ఎంప్లాయ్మెంట్గా ఇంటికి వచ్చింది. ఇక సర్పంచ్ అయినా కనుక ప్రజా జీవితం ఉన్నా కనుక నేను టీచర్ ఉద్యోగానికి పోలేదు. కానీ నేను తర్వాత జెడ్పీటీసీగా, సర్పంచ్ 2-3 టర్ములు, తర్వాత పిహెచ్ఎస్ చైర్మన్గా, డీసీబీ డైరెక్టర్గా, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా వచ్చిన తర్వాత నేను చాలా సంతోషంగా, చాలా ఉల్లాసంగా పనిచేస్తూ ఉన్నా. ఎందుకనంటే నా యొక్క జాతికి అంబేద్కర్ అన్ని కష్టాలు పడి ఇలా భారత రాజ్యాంగాన్ని ఇచ్చిండు. ఆ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది. అటువంటి రాజ్యాంగంలో మన ఎస్సీ ఎస్టీ రాజ్యాంగమైన హక్కులకు ఎక్కడ భంగం లేకుండా వారిని మా జాతి సేవ చేసే అదృష్ట భాగ్యం కలిగినందుకు నేను ధన్యంగా భావిస్తూ ఉన్నా. నా జన్మ ధన్యమైందని భావిస్తూ ఉన్నా. ఎందుకనంటే ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది చాలా ముఖ్యమైన వ్యక్తులు చేసిండ్రు. ఇలా నాగార్జున కావచ్చు, జస్టిస్ పుణ్య కావచ్చు, సుబ్బారావు కావచ్చు, తెలంగాణ ఎర్రో శ్రీనివాస్ కావచ్చు, మంచి మంచి ప్రొఫెసర్లు, డాక్టర్లు, జడ్జిలు చేసినటువంటి పోస్టులో నేను ఉండి సేవ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషం ఉంది.